వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులు అని నిన్నటి వరకు అన్నారు. వాలంటీర్లు ఒంటరి మహిళలను లేపుకొని వెళ్ళిపోతున్నారు అని అన్నారు. వాలంటీర్లు ఒంటరిగా ఉన్న మహిళలపై దాడులు చేస్తున్నారు అని అన్నారు. మేము అధికారంలోకి వస్తే volunteer వ్యవస్థను తీసేస్తాము అని అన్నారు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ప్రస్తుతం రాష్ట్రంలో పనిచేస్తుంటే volunteer వ్యవస్థను నాశనం చేయాలని ప్రయత్నించే yellowmedia, tdp నాయకులు మరియు pawankalyan ముగ్గురు కలిసి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఎలాగైనా వాలంటీర్లు మాకు ఓటేయరు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకంగా వీళ్ళ మధ్య ఏదో ఒక చిచ్చు పెట్టాలి అనే నెపంతో వాలంటీర్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళ జీతాలతో అసంతృప్తిగా ఉన్నారు అని ప్రకటిస్తారు. వాలంటీర్లు ప్రభుత్వ సేవకులు, వాళ్ళు ఉద్యోగస్తులు కాదు. వారి సేవకు మెచ్చి ప్రభుత్వం గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉంది. ఆ గౌరవ వేతనాన్ని పెంచేందుకు జగన్మోహన్ రెడ్డి గతంలోనే ప్రకటన కూడా చేశాడు. వాలంటీర్ల సేవలకు మెచ్చుకున్నాడు. దేశం మొత్తం కూడా వాలంటీర్ల సేవలు మెచ్చుకుంటుంటే ఒక్క మన ప్రతిపక్ష నాయకులు, tdp నాయకులు, yellowmedia మాత్రమే వాలంటీర్లపై సంఘ విద్రోహకర శక్తులుగా, వాళ్ళని అరాచక శక్తులుగా గుర్తించి volunteer వ్యవస్థను నాశనం చేస్తాను అని ప్రకటించిన వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాలంటీర్ల మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా గుర్తించాలి. chandrababu ఎప్పుడైనా కానీ ప్రజల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తే కానీ రాష్ట్రం సుభిక్షంగా ఉంటే ఆయనకు ఇష్టం ఉండదు అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉద్యోగస్తులకు, ప్రజలకు, వ్యవస్థలకు మంచి చేసే వ్యక్తే కానీ ప్రజలకు చెడు చేసే వ్యక్తి కాదు, వాలంటీర్లకు చెడు చేసే వ్యక్తి కాదు అని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.